హాయ్ నమస్తే. apdcm గారు ప్రభుత్వంలోని మంత్రులతో గేమ్ చేంజర్ సినిమాకు ఏర్పాట్లు చేయించాడు. ఏపీలోని మంత్రులు ప్రజల సొమ్ము తింటూ ప్రైవేటు వ్యక్తులకు బుడిగం చేస్తున్నారు. వీళ్ళకు అధికారం ఇచ్చింది ఎందుకైనా? ఈ గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్కు వచ్చి తిరిగి వెళుతూ మణికంఠ చరణ్ అనే ఇద్దరు యువకులు బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఈ నెపాన్ని apdcm గారు గత ప్రభుత్వంపై నెట్టేస్తున్నారు. గత ప్రభుత్వం రోడ్లు వేయించలేదంట, రోడ్లపై గుంతలు ఉన్నాయంట, అందుకే యాక్సిడెంట్లు జరుగుతున్నాయంట. మరి apdcm గారి సేఫ్ హ్యాండ్ సాయి ధరమ్ తేజ్ ఎందుకు యాక్సిడెంట్కి గురయ్యాడు? అక్కడ రోడ్లు బాగానే ఉన్నాయి కదా, అక్కడ రోడ్లపై గుంతలు లేవు కదా. పబ్బుల్లో పౌడర్ వేసుకొని ఫుల్లుగా తాగి డంక్ అండ్ డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈ సాయి దుర్గతేజ్ యాక్సిడెంట్ గురించి apdcm గారు మాట్లాడుతూ రోడ్లు గుంతలు ఉండడం వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అంటూ మాట్లాడాడు. అది హైదరాబాద్లో. పైగా ఇక్కడ కాదు అక్కడ రోడ్లు అంటూ ఏపీ రోడ్ల గురించి ప్రస్తావిస్తూ మాట్లాడాడు. తెలంగాణలో యాక్సిడెంట్ జరిగితే ఏపీలో రోడ్లకు సంబంధం ఏమిటి? ఇలా ఈవెంట్లకు వచ్చి తెలివి తక్కువగా మాట్లాడుతూ యాక్సిడెంట్లు అవడానికి కారణమవుతున్నాడు. పైగా ఆ నెపాన్ని గత ప్రభుత్వంపై నెడుతున్నాడు. ఇలా ఈవెంట్లలో అనాలోచితంగా మాట్లాడుతూ ఇద్దరు యువకుల రక్తంతో గేమ్ చేంజర్ సినిమాకు రక్తాభిషేకం చేశాడు apdcm గారు.